హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా హెల్తీగా మరియు రుచిగా ఉండే కొర్రబియ్య పాయసం చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసుకుందాం, వచ్చేయండి. ముందుగా తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు కొర్ర బియ్యం, 1 కప్పు బెల్లం, 2 కప్పుల పాలు, 10 ద్రాక్ష, 10 జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 కప్పు నీళ్ళు. తయారీ విధానం: కొర్ర బియ్యాన్ని శుభ్రంగా నీటితో కడిగి 10 నుంచి 15 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత కొర్ర బియ్యాన్ని 1 కప్పు నీటిలో వేసి ఉడికించాలి. తక్కువ మంటలో నెమ్మదిగా ఉడికిస్తే బియ్యం మెత్తగా అవుతుంది. బియ్యం ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా బియ్యం అనేవి ఉడుకుతూ ఉండగా ఇంకొంచెం మెత్తగా ఉడికిన తర్వాత అందులో బెల్లం ముక్కలు వేసి కలపాలి. బెల్లం కరిగి బియ్యంలో తీపి బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు పాలు వేసి కొద్దిసేపు మరిగించండి. ఇలా మరిగించడం వల్ల పాలు అనేవి క్రీమీగా మారుతాయి. పాయసం కూడా చాలా సాఫ్ట్గా మరియు రుచిగా ఉంటుంది. ఇంకో ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకుని అది వేడెక్కిన తర్వాత ద్రాక్ష, జీడిపప్పు అందులో వేసుకొని ఇవి రెండు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పాయసంలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలా మెల్లిగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పాయసం కాస్త మందంగా మారుతుంది. అది దీని ప్రత్యేకత. ఇదిగో మన హెల్తీ రుచికరమైన కొర్రబియ్యం పాయసం రెడీ. ఇప్పుడు దీన్ని ఒక కప్పులోకి సర్వ్ చేసుకోవాలి. చూసారుగా, మన తీపి కొర్రబియ్య పాయసం రెడీ అయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో రుచికరమైన వంటతో.